అన్ని దానాల కల్లా అన్నదానం మిన్న అనే స్ఫూర్తితో పేదలకు ఎంతో కొంతమంది కడుపు నింపాలనే ఉద్దేశంతో వృద్ధులకు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారని బీసీ వెల్ఫేర్ జేఏసీ గుంటూరు జిల్లా ఎన్టీఆర్ జిల్లా నాయకులు ముదిలి నాగరాజు తెలిపారు. మంగళవారం ముదిలి నాగరాజు కుమారుడు ముదిలి తరుణ్ కుమార్ జన్మదిన సందర్భంగా అనాథాశ్రమంలో వృద్ధులకు అన్నదానం వారి కుటుంబంతో నిర్వహించారు. ఈ సందర్భంగా ముదిలి నాగరాజు మాట్లాడుతూ మానవ సేవ మాధవ సేవ అనే స్ఫూర్తితో మనం మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యమైనా పేదలకు అన్నదానం చేయడం ద్వారా పేదవారి కడుపు నింపిన వాళ్ళం అవుతామని సందర్భంగా ఆయన తెలిపారు. అన్ని దానాల్లో కల్లా అన్నదానం మిన్న మనం ఎంత డబ్బు ఇచ్చినా వారిని తృప్తిపరచలేమని, అన్నం పెట్టడంతో వారు తృప్తి పడతారని అన్నారు. నేటి సమాజంలో ఉన్నటువంటి యువత తమ ఫ్రెండ్స్తో విలాసవంతమైన చోట పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకుంటే తరుణ్ కుమార్ మాత్రం తన పుట్టినరోజు సందర్భంగా ఎంతో కొంతమంది కడుపు నింపాలనే ఉద్దేశంతో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఎంతో సుపరిణామం అని అన్నారు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇటువంటి సేవా కార్యక్రమం నిర్వహించాలని కోరారు. కార్యక్రమంలో బీసీ వెల్ఫేర్ జేఏసీ సభ్యులు విజయవాడ సిటీ ఉపాధ్యక్షుడు Sheikh Salam, Vijayawada city secretary C H Balayogi, B C welfare J A C Guntur జిల్లా ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ తదితర బీసీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బీసీ వెల్ఫేర్ జేఏసీ సభ్యుడిని. ఈరోజు మా కుమారుడు పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకి అనాథలకి అన్నదానం జరిగింది. ఈ ముఖ్యంగా మీకు తెలియజేయటం ఏమంటే, మనం ఈ మన ఇంట్లో ఏ శుభ చిన్న శుభకార్యం అయినా వృద్ధులకి వికలాంగులకి మన సమాజ మనము సమాజానికి ఎంతో కొంత తోడ్పడాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా అన్ని దానంలో కన్నా అన్నదానం మిన్న, మానవ సేవే మాధవ సేవ. మీరందరూ ఏ చిన్న శుభకార్యమైనా సాయం చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ తెలియజేయటం ఏమనగా, ఇలాంటి అభాగ్యుల్ని వృద్ధులకి అనాథాశ్రమంలో అన్నదానం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరటమైంది. దయచేసి మీ ఇంట్లో ఏ చిన్న శుభకార్యమైనా ఇలాంటి పేదలకి అన్నదానం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు ముదిలి నాగరాజు, బీసీ వెల్ఫేర్ జేఏసీ గుంటూరు జిల్లా ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ. జై.
Like, subscribe and press the bell icon for new updates.